ఈ రోజు రిపోర్టు చాలా స్పష్టంగా అందరి దగ్గర ఉంది. ఈ రిపోర్ట్ మీద మీరు ఏమంటారు? టెండర్ల ప్రక్రియలో ఏ రకంగా మీరు ఫైనలైజ్ చేసిన టెండర్లో మీ మీ చైర్మన్లు, బోర్డు సభ్యులకి బాధ్యత లేదా వీటి మీద? ఈ ఎన్డీడీబీ సిఎఫ్ఎల్ రిపోర్టు చాలా స్పష్టంగా చెప్తుంది వెజిటేబుల్ ఫ్యాట్స్ ఎన్ని ఉన్నాయని. మరి మీ మీ హయాంలో మీరు టెండర్లు ఖరారు చేసిన వాటిలో ఇన్ని అవకతవకలు ఉంటే ఈ రోజు నాకేం సంబంధం లేనట్టు మీరు మాట్లాడుతున్నారు. ఎన్ని ఆలయాలపై దాడులు చేశారు మీ హయాంలో? అదేమన్నా విచారణ చేయించారా? ఏమీ లేదు. పైపెచ్చు స్వామివారి ఇది అలిపిరికి వెళ్ళే టోల్ గేట్ రేట్లు పెంచేశారు, గదుల రేట్లు పెంచేశారు. అలాగే అన్ని కాణిపాకం దేవస్థానం కానీ అన్నవరం కానీ అన్నింటిలో దర్శన టికెట్లు పెంచేయటం, గదుల రేట్లు పెంచేయటం, హైందవుల్ని హైందవ దేవుడికి దూరం చేయటం. హిందూ ధర్మంలో ఉండాలి అంటే బాగా ఖర్చుగా ఉన్న విషయం అని చెప్పేసి భయపడిపోవటం. పైపెచ్చు మీ యొక్క చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి గారు అన్య మతస్థులుగా పండుగల్లో వాటిల్లో పాల్గొలేదండి, వాటి యొక్క కార్యక్రమాలు పాల్గొలేదా? ఒక తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గా ఉండి, సభ్యులుగా ఉండి వాళ్ళు అన్ని మత కార్యక్రమాలు పాల్గొన్నారు. ఎలా పాల్గొంటారు మీరు? ఒక హైందవ ఆలయానికి చైర్మన్ కూడా ఆరో సమర్థించుకున్నారు, ఎదురుదాడి చేశారు. ఈ రకంగా మీ అన్ని కార్యక్రమాలు చేసి ఈ రోజు అత్యంత దారుణం లడ్డూని ప్రసాదాన్ని ఈ రకంగా చేసి పడే చేసి పడేస్తారు తప్పనిసరిగా అండి. బ్రహ్మనాయుడు గారు, దీని మీద పార్టీలకు అతీతంగా చెప్తున్నాము, దీనికి పార్టీలు లేదు, పార్టీ ప్రయోజనాలు లేదు, ఏమీ లేదు. తప్పనిసరిగా పూర్తి స్థాయి విచారణ, బండి సంజయ్ గారు కూడా లేఖ రాశారు ముఖ్యమంత్రి గారికి, పూర్తి స్థాయి విచారణ చేయండి, తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ వేయండి, ఏం చేస్తారు మీరు నిర్ణయించండి అన్నారు.
ఇక్కడ అది కాదండి,
రాష్ట్ర బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నడ్డా గారు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారితో, మీ దగ్గర ఉన్న నివేదికలన్నీ మాకు కూడా ఇవ్వండి, మేము కూడా అన్ని పరిశీలిస్తాం, అధికారులతో మాట్లాడతాం, ఎన్డీడీబీ వాళ్ళతో చెప్పి అన్ని నివేదికలు తెప్పించుకొని దాని మీద తీసుకొని చర్యలు తీసుకుంటారు. అందరూ ఆబాల గోపాల పైనుంచి
కాదు రవికిరణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీజే తోటి విచారణ జరిపించాలని ఆయన కూడా కోరుకుంటూ ఉన్నాడు.
తప్పనిసరి చేద్దామండి, అన్నిటి మీద చేయాలి, తప్పనిసరిగా చేయాలి, దీని మీద పూర్తి స్థాయి విచారణ చేయాలి. మా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్లు తెప్పి తెప్పించారు, ఇందాక ఆర్డర్ కూడా చేసి సాయంత్రం వచ్చి ఉండితే తప్పనిసరిగా పూర్తి స్థాయి విచారణ దీని మీద ఆదేశించాలి, నిజానిజాలు నిగ్గుతాడాలి. ఎవరైతే ఈ తప్పు చేశారో ఈ తప్పు చేసిన వాళ్ళకి మామూలుగా కాదండి, ఉరిశిక్ష చేసినా తప్పలేదు. ఈ రకంగా కోట్లాది భక్తుల మనోభావాలతో ఒక ఈజీగా తీసుకొని వాడుకునే విధంగా, పట్టించుకోకుండా విధంగా, లైట్ గా తీసుకునే విధంగా చేయటం సమంజసం కాదు. భవిష్యత్తులో ఇటువంటి చెయ్యనివ్వకుండా కట్టుదిట్టమైన చర్యలు అయితే మేము తీసుకుంటామండి. ఆల్రెడీ మా ప్రభుత్వం వచ్చాక అన్ని సెట్ చేశాం కాబట్టి అన్ని బయటపడ్డాయి.
రైట్.